శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి శ్రీ మహాకాళి మహాలక్ష్మీ స్వరూపిణ్యై నమః. వాగ్దేవ్యై నమః. మహాసరస్వత్దేవతాభ్యో నమః. సర్వోపచారపూజాం సమర్పయామి. దుర్గాణి విశ్వానామేవ సింహం దురితాజగ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలే దుష్టాం దుర్గాం దేవీం శరణమహం ప్రపద్యే.
దేవుడు
సుతరసి తరసే నమః. అగ్నే త్వం వాహయానవ్యో అస్మాన్ స్వస్తి విరతి దుర్గాణి విశ్వాః. గోశ్చ పృథ్వీ బహురారవిశ్వే భవాదోదాయ ప్రయాయ సంయోః. విశ్వానినో దుర్గః జాతవేదసింహం దునావాదురితాన్వర్షే. అగ్నే అర్కమన్మనసా గృణానోऽస్మాకం బోధ్యమిదాతనూనాం. ప్రజరాజశతం సహమానముగ్రమగ్నిశం భవేమ పరమాత్ సదస్వాద్. శ్రీ మహాసరస్వతీ దేవతా సంపూర్ణత అనుగ్రహతాం ప్రసాద సిద్ధిరస్తు.
మీ అందరూ బాగా కష్టపడి చదివి ఉంటారు. అయితే మీరు ఈ 4 రోజుల్లో, ఈ 5 రోజుల్లోనూ చూడాల్సింది ఏంటంటే, ఎగ్జామ్ ప్యాటర్న్ ఎట్లా ఉంటుందంటే, సపోజ్ ఈజీగా ఉంది, ఎన్ని పర్సెంట్ ఉంటుంది? నెక్స్ట్ ఇంకా 70 ఉంది, ఇంకొక 30% అంటే ఫస్ట్ క్లాస్ రేంజ్లో ఉన్నటువంటి వాడు కొంచెం లాజికల్గా మనకు తెలిసినటువంటి ఆన్సర్ 0.8 0.8000 లేకపోతే 0000-8 అట్లా ఉంటుంది. అంటే కన్ఫ్యూజ్ చేసేదాన్ని కొంచెం మీ తెలివికి దాన్ని యాడ్ చేసి కానీ కొంచెం కష్టపడితే ఆ మిగతాది కూడా ఆ 30% సిలబస్ ఉంటుంది, సిబిఎస్ఈ సిలబస్ ఉంటుంది, ఎన్సీఈఆర్టీ సిలబస్ ఉంటుంది. ఈ నాలుగు సిలబస్ని ఒకదానికి ఒకసారి, సపోజ్ మొలారిటీ అనేది ఇంటర్మీడియట్లో ఏదన్నా కెమిస్ట్రీలో మొలారిటీ అనే సబ్జెక్ట్ ఏదైనా ఉందనుకో, ఈ మొలారిటీ అనేది తిరిగేది అర్థమవుతుందా? సో అట్లా చదువుకోవాలి. ఇంకొక ఏంటంటే, ఇంకొక 5-6 రోజులు అవకాశం నుంచి ఉన్నటువంటి క్వశ్చన్ పేపర్లు అన్నింటినీ కలెక్ట్ చేసుకొని, ఆ క్వశ్చన్ పేపర్లో ఉన్నటువంటి, సపోజ్ ఏదన్నా ఒక క్వశ్చన్ ఉందనుకోండి, ఫిజిక్స్లో ఏదన్నా ఈ సౌండ్ సిస్టానికి సంబంధించినట్టు ఏదన్నా క్వశ్చన్ ఉందనుకోండి, ఈ ప్రశ్న కింద నాలుగు ఆన్సర్.
అందరూ ఎంసెట్ ప్రిపేర్ అవుతున్నారు. అందరికీ త్వరలో ఉన్నట్టుండే. All the best for your exam. ఎంసెట్తోనే ఆగకుండా మంచి ఐఐటిలో సీట్లు సంపాదించాలని. సరే, వాటెవర్, మనం ఎక్కడున్నా the best వెళ్ళాలని ప్రయత్నించండి. ఏ తింగర్ పనులు చేయకండి. చేసి మీరు ఎట్లా పోయినా పర్లా. ఇప్పుడు అట్లాగే ఇక్కడ పలానా ఎవరో ఒక పేరు చెప్పినప్పుడు ఆ తల్లి తండ్రి పేరు చెప్తారు. సో నువ్వు పోతే నష్టం లేదు, కానీ ఆ ఇద్దరి పేరు చెప్తారు. సో నేనేం చెప్పాను అర్థమైందా? మీరందరూ పిల్లలు కదా, మీకు నేను చెప్పింది అర్థమై ఉండొచ్చు. సో అందువల్ల చేసేది ఏది చేసినా the best చేయండి, మంచి మంచి ప్లేస్కి వెళ్ళండి. All the best for your bright future. Thank you.
Rank రాకపోతే మళ్ళీ నా దగ్గర రండి, నేను ఇక్కడే ఉంటాను. మీరు కేకేస్తే గట్టిగా మా సర్కిల్ ఆఫీస్ దగ్గరికి వస్తుంది, రండి. Will go to the best studies. దీంట్లో ర్యాంక్ వస్తే ఓకే, వెరీ గుడ్. ర్యాంక్ రాలేదా, రానప్పుడు అందరు దేనికి ఉద్యోగం కోసమే వెళ్ళేది, వేరేది ఏమన్నా ఉందా? ఉద్యోగం కోసమే కదా. మనకి ఎంసెట్ ర్యాంక్ రాలా, రాకపోతే ఎంసెట్కి మించిన కోర్సులు చాలా ఉన్నాయి, దాని మీద ఒక పూట కూర్చుందాం. రైట్, బెస్ట్.